హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు PNR family డాబాలో నేను మీకు చూపించబోయే వీడియో ఏంటంటే దోసకాయ టమాటా కర్రీ ఎలా చేస్తారు అని చెప్పేసి. ఫస్ట్ అయితే ఆనియన్స్ని కట్ చేసి పక్కకు పెట్టుకోవాలి. అలానే దోసకాయలను కూడా కట్ చేసి పక్కకు పెట్టుకోవాలి. టమాటా ముక్కలను కూడా కట్ చేసి పక్కకు పెట్టుకోవాలి. అలానే పచ్చిమిర్చి పేస్ట్ చేసి పక్కకు పెట్టుకోండి. ఇప్పుడైతే ప్రాసెస్ చూద్దాం. పొయ్యి మీద ఒక గిన్నె పెట్టి సరిపడా ఆయిల్ అయితే పోసుకోవాలి ఫ్రెండ్స్. ఫస్ట్
ఆ!
ఆయిల్ అయితే సరిపడా పోసుకున్న తర్వాత నెక్స్ట్ కొద్దిగా మెంతి ఆకు వేసుకోవాలి.
మెంతికూర. కస్తూరి మెంతి కూర.
ఇదైతే ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నారు కాబట్టి కొంచెం ఎక్కువనే వేస్తారు. సో మనం ఇంట్లో ట్రై చేస్తే మాత్రం కొంచెం చూసి వేసుకోండి కొద్ది కొద్దిగా. ఆయిల్ అండ్ మెంతి ఆకు కొద్దిగా హీట్ ఎక్కిన తర్వాత కట్ చేసి పెట్టిన ఆనియన్స్ని కూడా వేసుకోవాలి.
ఆ!
ఆనియన్స్ అయితే బాగా వేయించుకోవాలి ఫ్రెండ్స్. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అలానే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాక బాగా తిప్పుకోవాలి, ఎందుకంటే ఒక దగ్గర అడుగంటుతూ ఉంటుంది అన్నమాట. ఆనియన్స్ అయితే బాగా వేగుతూ ఉన్నాయి. నెక్స్ట్ కొద్దిగా పసుపు వేసుకోవాలి. అలానే కొద్దిగా కల్లులుప్పు కూడా వేసుకోవాలి. నార్మల్ సాల్ట్ అయినా వేసుకోవచ్చు, బట్ ఏంటంటే కల్లుప్పు వేస్తే ఎక్కువ టేస్ట్ ఉంటుంది. మొత్తం తిప్పుతూ ఉండాలి బాగా, ఎందుకంటే అడుగట్టకుండా.
నెక్స్ట్ కట్ చేసి పెట్టిన టమాటా ముక్కలను కూడా వేయాలి.
మొత్తం వేసేమా?
మొత్తం బాగా తిప్పుతూ ఉండాలి. టమాటా ముక్కల్ని బాగా మెత్తగా ఉడకనివ్వాలి. వాటర్ అస్సలు పోయకూడదు, ఎందుకంటే టమాటా ముక్కలు ఉడకగానే వాటర్ అనేవి ఉంటాయి అన్నమాట. సో టమాటా ముక్కల్ని బాగా మెత్తగా ఉడికించుకోవాలి. అలానే పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసుకోవాలి. నేను ముందే చెప్పాను కదా పచ్చిమిర్చిని పేస్ట్ చేసుకోవాలని. కట్ చేసి పక్కకు పెట్టిన దోసకాయ ముక్కలను కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి పేస్ట్ వేసిన తర్వాత దోసకాయ ముక్కలు వేసుకొని మొత్తం కలిసేలా బాగా తిప్పుతూ ఉండాలి. వాటర్ అయితే అస్సలు పోయకూడదు, ఎందుకంటే వాటర్ పోస్తే అంత టేస్ట్ ఉండదు. అందులో ఉన్న వాటరే ఉంటాయి అన్నమాట. టమాటా ముక్కలు దోసకాయ ముక్కలు ఉడికితే ఆటోమేటిక్గా వాటర్ ఉండిపోతాయి. PNR family డాబాలో అయితే డైలీ ఏదో ఒకటి పులుసు కూర అయితే ఉంటుంది. సో ఈరోజు అయితే మాత్రం దోసకాయ టమాటా. ఈ పేస్ట్ అయితే మాత్రం నువ్వులు జీడిపప్పును అయితే గ్రైండ్ చేసి పెట్టారు ఫ్రెండ్స్. అది కొంచెం వేస్తున్నారు, టేస్ట్ ఎక్కువ ఉంటుంది.
పేస్ట్ నువ్వులు జీడిపప్పు అన్నమాట. మెత్తగా పేస్ట్ చేసి వేస్తున్నారనమాట. చాలా టేస్ట్ ఉంటుందంట. మొత్తం బాగా కలిసేలా తిప్పుతూ ఉండాలి. దోసకాయ ముక్కలు బాగా మెత్తగా ఉడకాలి ఫ్రెండ్స్. సో ఎక్కువసేపే ఉడికించుకోవాలి. నెక్స్ట్ అయితే క్లోజ్ చేసుకోవడం బెస్ట్, ఎందుకంటే మూత ఉండడంతో ఆవిరికైనా మెత్తగా ఉడుకుతుంది అనమాట. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాగా దగ్గరకు అయ్యేలా ఉడికించుకోవాలి. నాకు చిన్నప్పుడు అయితే దోసకాయ టమాటా అంటే అస్సలు తినకపోయేదాన్ని ఫ్రెండ్స్. బట్ ఇప్పుడు డాబాలో చేస్తుంటే చూస్తున్నాను కదా, చాలా ఇష్టంగా తింటున్నాను. చాలా టేస్ట్ ఉంటుంది. అయ్యో ఇలాంటి కర్రీ నేను మిస్ అవుతున్నానా అనిపించింది నాకు. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, కర్రీ సేమ్ ఇలానే చాలా టేస్ట్ ఉంటుంది. బాగా దగ్గరకైతే అవడానికి ఉడుకుతూ ఉంది. సో ఇంకా కొద్దిసేపు ఉడికించుకోవాలి. ఒకసారి సాల్ట్ సరిపోకపోతే చూసి వేసుకోండి.
నెక్స్ట్ వచ్చేసి సరిపడా కారం అండ్ ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా వేసుకోవాలి. కారం, ధనియాల పొడి, లైట్గా గరం మసాలా వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం బాగా కలిసేలా తిప్పుతూ ఉండాలి. కర్రీ అయితే ఆల్మోస్ట్ అయిపోయినట్టే ఫ్రెండ్స్. బాగా దగ్గరికి అయింది చూడండి ఫ్రెండ్స్. ఆ కర్రీ ఉడికింది అని తెలియడానికి ఆయిల్ మొత్తం పైకి వచ్చేస్తుంది అనమాట. మొత్తం బాగా ఉడికిన తర్వాత అయిపోయింది ఫ్రెండ్స్ కర్రీ అయితే. సో ఇప్పుడు లాస్ట్గా కొత్తిమీర కట్ చేసి పెట్టిన కొత్తిమీరను కూడా వేసుకోవాలి.
Thanks for watching. అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే కర్రీ ఎలా ఉందో ఒకసారి చూడడానికి మీకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నన్ను ఇలానే ఇంకా సపోర్ట్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది friends. Thanks for watching. Bye.